ఈ మొక్కను చూడండి, దీన్ని Basket Plant అంటారండి. చాలా అందంగా ఉంటుందండి. అయితే దీనికి పక్క నుంచి పిలకలు వచ్చి ఇట్లా వేలాడుతూ ఉంటాయన్నమాట. నేను ఫస్ట్ దీన్ని వాటర్లో పెంచాను చాలా రోజులు. తర్వాత నేను షిఫ్ట్ అయిన తర్వాత ఈ కుండీలో ఈ మామూలుగా ఈ దీంట్లో వేసుకున్నాను. ఈ వర్షాకాలం అయ్యేసరికి మంచిగా పెరిగిందండి. పెరిగి సైడ్ నుంచి ఇట్లా పిలకలు వచ్చాయి. ఇవి మనం హ్యాంగింగ్ ప్లాంట్లో ఎలాంటి హ్యాంగింగ్ ప్లాంట్స్ ప్లాంట్స్ పాట్స్లో వేస్తే మంచిగా వేలాడుతూ అందంగా ఉంటుందన్నమాట. అందుకని నేను వేద్దామని చెప్పేసి వీటిని కట్ చేసుకుంటున్నాను అండి. అంటే వేరే కుండీలోకి నేను మార్చుకుంటున్నాను. వీటికి వేర్లు చూడండి ఇలా ఉంటాయి. ఇవన్నీ వేర్లే. ముందుగా ఈ కుండీలో గులకరాళ్ళు తీసుకున్నా అండి. కొన్ని మట్టితో ఫిల్ చేసుకుంటున్నాను. ఈరోజు ఇది వేయడానికి కారణం ఏంటంటే వర్షాలు బాగా వస్తున్నాయండి. తుఫాన్ పట్టింది, మెంతా తుఫాన్ అని తెలుసు కదా మీ అందరికీ. వాతావరణం చాలా క్లౌడీగా ఉంది, జల్లు పడుతూ ఉంది రోజు మొత్తంలో. ఇంకా అలాంటి వాతావరణం ఉన్నప్పుడు మనం మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ అంటే వే వేరే వాటిలోకి మార్చాలన్నా కొత్త మొక్కలు వేయాలన్నా బాగా సూట్ అవుతుందండి. చల్లగా ఉంటుంది కాబట్టి ఆ వాతావరణానికి మనం ఏ మొక్కలు వేసినా కూడా అవి తొందరగా నాటుకుంటాయి. చెప్పనవసరం వేసేటప్పుడు తీసి ఇట్లా వేలాడడానికి వీలుగా నేను ఇట్లా వేలాడుతూ ఉంటుంది కానీ ఇట్లా వేసుకుంటున్నాను హారిజాంటల్గా. పాజ్లో పెట్టుకో మట్టి వేసేసానండి మొక్క. కొద్దిగా వాటర్ చల్లుతున్నాను, ఎందుకంటే షాక్లో ఉంటుంది కదా, బయట వర్షం వస్తున్నప్పటికీ కొద్దిగా వాటర్ అట్లా కొద్దిగా.
హ్యాంగ్ చేశానండి. ఇది నాటుకున్న తర్వాత ఇట్లా వేలాడుతూ చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. అందులో ఇది రోజ్ ఫ్లవర్స్ లాగా దీని ఆకులు ఇట్లా ఇట్లా దగ్గర దగ్గరికి ఇలా వస్తాయి పెటల్స్, అంటే ఆకులు ఇప్పుడు పువ్వులో ఉన్న పెటల్స్కి పెటల్స్ లాగే వస్తాయి అన్నమాట. కాబట్టి అందంగా ఉంటుంది. అందుకనే నేను ఈ కుండీలో ఇవి వేసుకున్నాను అండి. ఇది ఈరోజు ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించినందుకు అందరికీ ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.